ప్రతిష్టాత్మక నోబెల్ అవార్డులను ప్రకటిస్తున్నారు. ఒక్కో రంగం, సేవలు, ఆవిష్కరణలను గుర్తించి ఈ పురస్కారాలను ప్రకటిస్తున్నారు. 2025కు సంబంధించి నేడు వైద్యశాస్త్రంలో నోబెల్ పురస్కారం ముగ్గురిని వరించింది. మరిన్ని వివరాలు చూద్దాం. ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే నోబెల్ అవార్డుల ప్రకటన 2025కు గాను వైద్యశాస్త్రంలో పురస్కారాల ప్రకటనతో మొదలైంది. వైద్యశాస్త్రంలో విశేష కృషికి గాను ప్రముఖ శాస్త్రవేత్తలు Mary E Brunkow, Fred Ramsdell, Shimon సకాగుచికి Nobel పురస్కారం వరించింది. పెరిఫెరల్ ఇమ్యూన్ టాలరెన్స్లో పరిశోధనలకు గాను ఈ అవార్డు దక్కింది. రోగనిరోధక వ్యవస్థ శరీర కణాలపై దాడి చేయకుండా అడ్డుకునేందుకు ఉన్న పెరిఫెరల్ ఇమ్యూన్ టాలరెన్స్ వ్యవస్థను గుర్తించినందుకు ఈ అవార్డు ఇస్తున్నట్లు నోబెల్ అవార్డు కమిటీ ప్రకటించింది. రోగ నిరోధక వ్యవస్థ కాపలాదారుగా వ్యవహరించే టీ సెల్స్లో కొన్ని అతిగా ప్రవర్తించకుండా నియంత్రిస్తున్నట్లు వీరు గుర్తించారు. కేన్సర్తో పాటు మధుమేహం, కీళ్లవాపు వంటి ఆటో ఇమ్యూన్ వ్యాధులకు కొత్త చికిత్సలు అభివృద్ధి చేసే వీలు ఏర్పడింది. అంతేకాకుండా అవయవ మార్పిడి జరిగినప్పుడు శరీరం కొత్త అవయవాలను తిరస్కరించకుండా ఉండేలా చేసేందుకు వీరి ఆవిష్కరణ తోడ్పాటు అందిస్తుంది. నోబెల్ విజేతలకు భారతీయ కరెన్సీలో సుమారు 10 కోట్ల రూపాయలు అందనుంది. Mary E Brunkow, Fred Ramsdell, Shimon Sakaguchi ఈ బహుమతిని గెలిచినందున వీరు సమానంగా పంచుకుంటారు. Mary E Brunkow, Fred Ramsdell అమెరికాకు చెందిన ఇమ్యునాలజిస్టులు కాగా, షిమన్ సకాగుచి జపాన్కు చెందిన ఇమ్యునాలజిస్టుగా ఉన్నారు. వైద్య విభాగంతో మొదలైన నోబెల్ పురస్కారాల ప్రదానం ఈ నెల 13 వరకు కొనసాగనుంది. Bureau report, Doordarshan news.